హాయ్ అండి, నమస్తే. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లేదంటే నేనేం చెప్తున్నాను అనేది కూడా అర్థం కాదు. వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దీనివల్ల కొంతమందికైనా ఈ వీడియో వెళ్తుంది. ఈ మధ్య నేను అమ్మమాట ఛానల్ మీద ఒక వీడియో చేశాను. అంటే ఆవిడ వర్క్ ఫ్రమ్ హోమ్ ప్రమోషన్స్ అవి చేయటం వలన పెద్ద కాంట్రవర్సీ అయ్యింది కదా, చాలా వీడియోస్ వచ్చాయి. నేను ఆవిడ ఛానల్ని ఫాలో చేసేదాన్ని, ఆవిడ వీడియోలు చాలా చూసేదాన్ని కూడా, నాకు కూడా నచ్చేవి. అంటే ఆవిడ మన ఇంట్లో పెద్దవాళ్ళు మాట్లాడే విధంగా మాట్లాడుతూ అన్ని అర్థమయ్యేలా చెప్తూ బాగా చెప్తూ ఉంటారు. దానివల్ల నేను ఆవిడ వీడియోలు చాలా ఫాలో అవుతుండేదాన్ని. దాంతో నేను వీడియో చేయడం జరిగింది. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ ప్రమోషన్స్ అవి చేసే ముందు కాస్త చూసుకోవచ్చు కదండి అని ఆవిడకి ఎవరైనా సరే ఏదైనా చెప్తే వెంటనే వినేసి దాన్ని ఫాలో అయిపోయి మన డబ్బులు వేస్ట్ చేసుకోకుండా కొంచెం ఆలోచించి ఏదైనా మనం ఇన్వెస్ట్ చేసే ముందు చూసుకుంటే మంచిది కదా అని మిగతా వ్యూవర్స్ కోసం చేయడం జరిగింది. ఆ వీడియోని పూర్తిగా చూడకుండానే మరి ఎవరు చేస్తున్నారో కామెంట్స్ పదే పదే ఒకటే ఐడి నుంచి వస్తున్నాయి కామెంట్స్, చాలా దారుణమైన కామెంట్స్ పెడుతున్నారు. నువ్వు పిల్లికి కూడా బిచ్చం పెట్టవు, ఆవిడంటే మాకు చాలా ఇష్టం, ఆవిడ వీడియోలు చూసి మేము బాగా చాలా నేర్చుకున్నాం, ఆడపడుచులు ఎలా చూడాలి, అత్తగారిని ఎలా చూడాలి అనేవి ఆవిడ చాలా బాగా చెప్తారు, ఆవిడని చూసి చాలా నేర్చుకున్నాం మేము అంటూ కొంతమంది కామెంట్స్ పెట్టారు. అంటే పదే పదే ఇద్దరు ముగ్గురు వాళ్లే పెడుతున్నారు. మంచిదే కదండి, ఎవరైనా మంచి మాటలు చెప్పినప్పుడు విని ఫాలో అయితే మంచిదే కదా. ఆవిడ పక్షులకి, మూగ జీవాలకి, ఆవులకి వాటికి అన్ని పెడుతుంటారు, ఫుడ్ అది పెడుతుంటారు. నువ్వు పిల్లికి కూడా బిచ్చం పెట్టవు. వాళ్ళు చూసారండి నేను పిల్లికి బిచ్చం పెట్టనో లేదో, ఏంటో కామెంట్లో నాకు అర్థం అవట్లేదు. తర్వాత ఏమో మొన్న ఒక రీసెంట్గా ఒక కామెంట్ వచ్చింది, నిన్నే అనుకుంటా కామెంట్ వచ్చింది, నువ్వు వ్యూస్ కోసం ఇవన్నీ చేస్తున్నావు, వ్యూస్ కోసం బ్రతుకుతున్నావు అన్నట్టు ఒక కామెంట్ పెట్టారు. ఎంత దారుణం అండి. ఎవరైనా వీడియో చేస్తే వ్యూస్ కోసమే కదా చేస్తారు, ఊరికినే పని పాట లేకుండా చేస్తారా? కామెంట్స్ పెడుతున్నారు, వెంటనే డిలీట్ చేస్తున్నారు. ఇలా రెండు మూడు సార్లు జరిగింది. ఈ కామెంట్ నేను రీసెంట్గా ఒక కామెంట్ వచ్చింది కదా, దాన్ని స్క్రీన్ సేవ్ చేసి పెట్టుకున్నాను, దాన్ని చూపిస్తున్నాను చూడండి ఎంత దారుణంగా పెట్టారో కామెంట్. అసలు వీళ్ళెవరో నాకు అర్థం అవట్లేదు. ఆవిడే ఫేక్ ఐడితో ఏమైనా క్రియేట్ చేసి పెడుతున్నారా, లేదా ఆవిడ పేమెంట్ ఇచ్చి ఎవరి చేతనా చేయిస్తున్నారా అనేది నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకు ఈ చిన్న యూట్యూబర్స్ మీద పడ్డారో నాకు అర్థం అవట్లేదు. ఏంటి మేము వీడియోస్ చేయకూడదా, యూట్యూబర్స్ బ్రతకూడదా ఇంకా? చూడండి కామెంట్ ఎలా పెట్టారో. నేను చెప్పింది మీకు నచ్చితే అసలు రైటా రాంగా అనేది చూసి చెప్పండి. ఇలా కామెంట్స్ పెట్టడం, పెట్టించడం మంచి పద్ధతేనా? వీడియోస్ చేస్తే ఒక ఇన్ఫర్మేటివ్గా ఉండాలి. అలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చూస్తే ఎవరు చే అసలు ఫాలో చేయరు, చూడరు. అలా ఉంది అసలు పరిస్థితి కూడా. ఏదైనా ఒక మంచి విషయం గురించి ఇన్ఫర్మేటివ్గా వీడియో చేస్తే చూడరు, ఇలాంటివి మాత్రం బాగా ఫాలో అవుతారు. నేను చేసింది, నేను చెప్పింది రైటా రాంగా మీరే చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అసలు ఈ ఇష్యూ మీద మీరు. Thank you for watching.